కుదరదు చంద్రబాబు రాష్ట్రంలో ఇకపై రౌడీజం చేస్తామంటే కుదరదని వార్నింగ్ ఇచ్చారు అల్లరి ముఖలను తీవ్రవాదులను వాతులను అణిచివేసిన చరిత్ర తనకు ఉందని గుర్తు చేశారు మంచిని ప్రోత్సహించి చెడును తుంగలో తొక్కుతానని తెలిపారు నేరాలు చేసి తప్పించుకుంటామని అనుకుంటే జరగదని చెప్పారు గత పాలనలో రాష్ట్రం తీవ్రంగా నష్టపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు తిరుమల తిరుపతి దేవస్థానంతోనే ప్రారంభం కావాలి ప్రసాద ప్రసాదం లేకపోతే పరిశుభ్రత అన్నిటికీ తిరుపతి చేశారు తిరుమల ఒక పవిత్రమైన దివ్యక్షేత్రం ఈ పవిత్రమైన క్షేత్రాన్ని అపవిత్రం చేయడం అవేం కాదు తెల్లవారుజమాన మూడు ఏళ్ళకి అంటే మనకి తెలియదు పుస్తకాలు చదువుతాం వైకుంఠానికి పోవాలని కోరుకుంటాం చనిపోయిన తర్వాత ఆ సమయంలో ఇక్కడికి వచ్చి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటే వైకుంఠంలో ఉన్న అనుభూతికి కలుగుతుంది నేను ఎన్నో సార్లు ఫీల్ అయ్యా ఇప్పుడు కూడా ఫీల్ అవుతున్నా అందుకే నేను ఇక్కడికి వచ్చినప్పుడు అన్ని విషయాలు చచ్చిపోయి ఒక పవిత్రమైన భావంతో పోవాలి ఒకే శ్లోకం ఉండాలి గోవిందప్ప ఓం నమో వెంకటేశాయ తప్ప వేరే శ్లోభనే ఉండకూడదు వేరే వ్యక్తిని అప్పరాకూడదు ఆ ట్రేణితోనే మొత్తం పరిశోధన చేస్తాం మళ్ళీ భారతదేశం కాకుండా ప్రపంచం మొత్తం అభినందించే విధంగా ఈ టీవీని తీర్పుదిద్దామని తెలియజేసుకుంటూ